జగతి, మహేంద్ర, రిషి, వసు నలుగురు కూడా కాలేజ్కి వెళ్ళిపోతారు. కాలేజ్లో ఎవరి క్యాబిన్లో వాళ్ళు ఉండి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. రిషి బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేస్తాడు. వసుకి సర్క్యులర్ వస్తుంది. సర్క్యులర్ చూసి ఇప్పుడు బోర్డ్ మీటింగ్ ఎందుకు పెట్టినట్టు రిషి సార్ అని అనుకుంటుంది. ఇంకా సైన్ చేసి అటెండర్కి ఇచ్చి పంపించేస్తుంది. బోర్డ్ మీటింగ్ ఏ విషయం గురించి అయ్యి ఉంటుంది అని వసు రిషికి ఫోన్ చేస్తుంది. వసు కాల్ చేస్తూ ఉంటే రిషి ఫోన్ చూసుకుని ఏంటి ఈ పొగరు ఇప్పుడు ఫోన్ చేస్తుంది అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రిషి. చెప్పండి మేడం, నేను ఏ విధంగా సహాయపడగలను? మీకేమైనా కావాలా? ఏదైనా ఇబ్బందిగా ఉందా? చెప్పండి అని అంటాడు రిషి. హలో సార్, మరీ అంత అవసరం లేదు, బాగానే ఉంది, నార్మల్గానే ఫోన్ చేశాను నేను అని అంటుంది వసు. చెప్పు ఏంటి అని అంటాడు రిషి. ఏం లేదు, సడన్గా బోర్డ్ మీటింగ్ ఎందుకు అరేంజ్ చేశారా అని ఫోన్ చేశాను అని అంటుంది వాసు. ఏ మీకేమైనా ఇబ్బందా? మీరు బోర్డ్ మీటింగ్కి రాలేరా? మీరు రాలేకపోతే రెస్ట్ తీసుకోవచ్చు అని అంటాడు రిషి. అది కాదు సార్ అని అంటుంది వసు. మరి ఇంకేంటి అని అంటాడు రిషి. నేను బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతాను, కానీ క్యూరియాసిటీ ఒకటి ఉంటుంది కదా, అందుకే ఫోన్ చేశాను ఏ విషయం గురించా అని అని అంటుంది వసు. రిషి నవ్వుతూ అదా, అప్పుడు తెలుస్తుంది కదా, ఇప్పుడే ఎందుకు చెప్పడం అని అంటాడు రిషి. అది తెలుసుకోవాలని కదా ఫోన్ చేసింది అని అంటుంది వసు. సస్పెన్స్ రివీల్ చేస్తే ఎలా అమ్మా అని అంటాడు రిషి. అయితే ఇప్పుడు చెప్పను అంటారు, బోర్డ్ మీటింగ్లోనే రివీల్ చేస్తాను అంటారు, అంతే కదా అని అంటుంది వసు. అవును అంటాను అని అంటాడు రిషి నవ్వుతూ. సరే ఉంటాను అని అంటుంది వసు. ఏ ఎలాగో ఫోన్ చేసావు కదా, ఏమైనా మాట్లాడొచ్చు కదా అని అంటాడు రిషి. అడిగింది చెప్పనప్పుడు మాట్లాడి ఏం ఉపయోగం లేండి అని అంటుంది వసు. ఆ విషయం అప్పుడే చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, ఇంకా ఏమైనా అడుగు చెప్పేస్తాను అని అంటాడు రిషి. బాగా ఫ్రీగా ఉన్నట్టున్నారే, నాతో ఫోన్లో ముచ్చట్లు బాగానే పెడుతున్నారు అని నవ్వుతుంది వసు. ఫ్రీగా ఏం లేను, కొంచెం బిజీనే, కానీ నువ్వు ఫోన్ చేసిన తర్వాత ఎంత బిజీ వర్క్ అయినా సరే పక్కన పెట్టాల్సిందే కదా, అందుకే అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ సర్లేండి, నేను అడిగిన విషయం చెప్పకుండా టాపిక్ డైవర్ట్ చేస్తూ బటర్ బాగానే పూస్తున్నారు నన్ను కరిగించడానికి. నాకు చాలా పనులున్నాయి, నేను చాలా బిజీ, ఉంటాను బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది వసు. ఏ ఆగు అని అంటాడు రిషి. ఇంకా ఫోన్ కట్ అయిపోతుంది. రిషి నవ్వుకుంటూ ఉంటాడు. వసు కూడా ఫోన్ పెట్టేసి నవ్వుకుంటూ తన వర్క్లో బిజీ అయిపోతుంది. జగతి మహేంద్రలు సర్క్యులర్ చూసి సిగ్నేచర్స్ చేసి అటెండర్కి ఫైల్ ఇచ్చేస్తారు. ఫైల్ని అటెండర్ తీసుకువెళ్ళిపోతాడు. అటెండర్ వెళ్ళిపోయిన తర్వాత మహేంద్ర ఉన్నట్టుండి ఇంత సడన్గా రిషి బోర్డ్ మీటింగ్ ఎందుకు అరేంజ్ చేసినట్టు అని అంటుంది జగతి. నాకు కూడా అదే అర్థం కావట్లేదు జగతి, ఏమై ఉంటుందో అని అంటాడు మహేంద్ర.
మనతో బోర్డ్ మీటింగ్ గురించి కూడా ఏమీ డిస్కస్ చేయలేదు కదా, మరి ఏ టాపిక్ గురించి అయి ఉంటుందో అని అంటుంది జగతి. మీటింగ్ అటెండ్ అయిన తర్వాత తెలుస్తుంది కదా జగతి ఏమై ఉంటుందో, ఎందుకు కంగారు పడడం అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర, ఆ ఫైల్ నిన్ను చెక్ చేయమన్నాను, చెక్ చేసావా అని అంటుంది జగతి. హా చెక్ చేశాను, కంప్లీట్ అయిపోయింది జగతి అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర, ఒకసారి ఇటువ్వు, నేను సిగ్నేచర్ చేసేస్తాను అని అంటుంది జగతి. అదేంటి జగతి, నువ్వు కూడా ఒకసారి చెక్ చేయి అని అంటాడు మహేంద్ర. నువ్వు చెక్ చేసావు కదా మహేంద్ర, మళ్ళీ నేను చెక్ చేయడం ఎందుకు అని అంటుంది జగతి. నేను చెక్ చేసినా మళ్ళీ ఒకసారి నువ్వు చెక్ చేసుకుని సిగ్నేచర్ పెడితే మిస్టేక్స్ ఏమీ జరగకుండా ఉంటాయి కదా జగతి. ఫైల్ చెక్ చేశాక ప్రాబ్లం ఏం లేదు ఫైల్లో అని కాన్ఫిడెంట్ నీకు కూడా ఉంటుంది కదా. ఈ ఫైల్ అప్రూవ్ అయిన తర్వాత ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉండడానికి ఆ అవకాశాలు ఉంటాయి కదా జగతి. నువ్వు కూడా ఒకసారి చెక్ చేసి సిగ్నేచర్ చెయ్యి, నన్ను అంత గుడ్డిగా నమ్మడం కరెక్ట్ కాదేమో కదా అని అంటాడు మహేంద్ర. అదేం లేదులే మహేంద్ర, నిన్ను నమ్మకపోతే నేను ఇంకెవరిని నమ్ముతాను అని అంటుంది జగతి. నా మీద నమ్మకం ఉండడం మంచిదే జగతి, కానీ ఇలాంటి అఫీషియల్ విషయాల్లో ఎంతటి దగ్గర వారైనా సరే, ఆఖరికి భర్త అయినా సరే, నువ్వు కేర్ఫుల్గా ఉండి అన్నీ ఒకసారి చెక్ చేసుకుని సిగ్నేచర్ చేసి నువ్వు ఫైల్ని సెండ్ చేయి జగతి అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర అని నవ్వుతూ ఉంటుంది జగతి. తరువాత అందరూ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. బోర్డ్ మీటింగ్లో వసు జగతి పక్కపక్కనే కూర్చుంటారు. అత్తయ్య, మీ అబ్బాయి బోర్డ్ మీటింగ్ ఎందుకు అరేంజ్ చేశారు, మీకేమైనా తెలుసా అని అంటుంది వసు. నాకు కూడా తెలీదు వసు, నీకేమైనా తెలిసేమో నేనే నిన్ను అడుగుదామో అనుకుంటున్నాను, నువ్వే నన్ను అడుగుతున్నావా అని అంటుంది జగతి. నేను తెలుసుకుందామని ఫోన్ కూడా చేసి అడిగాను అత్తయ్య, కానీ సస్పెన్స్ అంట, ఇప్పుడే రివీల్ చేస్తారంట, ముందు చెప్పరంట. చెప్పలేదు తెలుసా నాకు మీ అబ్బాయి, ఇంటికి వెళ్ళాక చెప్తాను మీ అబ్బాయి సంగతి అని అంటుంది వసు. నీకు చెప్పలేదంటే ఆలోచించవలసిన విషయమే వసు అని అంటుంది జగతి నవ్వుతూ. నవ్వడం కాదత్తయ్య, మీకు చెప్పలేదు నాకు చెప్పలేదు, నాకు చెప్పకపోతే మీకైనా చెప్తారు కదా, మీకు చెప్పకపోతే నాకైనా చెప్తారు. మన ఇద్దరిలో ఎవ్వరికీ చెప్పకుండా ఇలా బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేశారు అంటే మనకు తెలియకుండా చాలా జరుగుతున్నాయి అత్తయ్య అని అంటుంది వసు. వసు మాటలకి జగతి నవ్వుతూ ఉంటుంది. మీ అబ్బాయి అని మీ అబ్బాయికి సపోర్ట్ చేస్తే ఇప్పుడు మాత్రం అసలు ఊరుకోను అత్తయ్య, మీరు నాకే సపోర్ట్ చేయాలి. ఇంటికి వెళ్ళాక మీరు అడగాలి నాకు అసలు ఎందుకు చెప్పలేదో అని. అడుగుతారా లేకపోతే మీ అబ్బాయి అని అడగకుండా వదిలేస్తారా అని అంటుంది వసు. వసు అసలు విషయం ఏంటో తెలియకుండా వసుకి ఎందుకు చెప్పలేదు అని నేను ఎలా అడుగుతాను, సస్పెన్స్ అని చెప్పాడు అని అంటున్నావు కదా, చూద్దాం ఆ సస్పెన్స్ ఏంటో అని అంటుంది జగతి. సస్పెన్స్ అయినా సరే నాకు ముందు చెప్పాలి కదా అత్తయ్య అని అంటుంది బొంగుమూత పెడుతూ వసు. ఇంకా అలా అత్త కోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే రిషి వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటాడు.
ఒక బోర్డు మెంబర్, రిషి సార్ అందరూ బోర్డు మీటింగ్కి అటెండ్ అయ్యారు, బోర్డు మీటింగ్ స్టార్ట్ చేస్తారా? ఇంకా ఎవరైనా రావాలా? అందరూ వచ్చేసారు కదా, ఎందుకు లేట్ చేస్తున్నారు అని అంటారు. హా, బోర్డు మీటింగ్ స్టార్ట్ చేస్తాను సార్. వస్తారా మేడం, జగతి మేడంలా కబుర్లు చెప్పుకోవడం అయిపోతే బోర్డు మీటింగ్ స్టార్ట్ చేసుకుందాం, వాళ్ళత్తా కోడళ్ళ ముచ్చట్లు అయ్యాయో లేవో అడగండి అని అంటాడు రిషి వసుని చూస్తూ. అబ్బా ఇలా దొరికిపోయామేంటి అత్తయ్య, మనల్ని గమనిస్తున్నాడా మీ అబ్బాయి అని అంటుంది మెల్లగా వసు. వసు ఇప్పటికే చాలా బుక్ అయ్యాము, ఇంకా ఆపుతావా నీ అల్లరి అని అంటుంది జగతి మెల్లగా. వసు నవ్వుతూ, అంటే బోర్డ్ మీటింగ్ ఇంకా స్టార్ట్ చేయలేదని డౌట్స్ ఉంటే జగతి మేడంని అడుగుతున్నాను అని చెబుతూ ఉంటుంది తడబడుతూ రిషిని చూస్తూ. రిషి వసుని చూస్తూ బాగానే కవర్ చేసుకుంటున్నావులే అని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు తనలో తానే రిషి. డియర్ బోర్డ్ మెంబర్స్, ఈ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశానంటే అని అంటాడు రిషి. అది తెలుసుకోవాలని కదా అప్పటి నుండి వెయిటింగ్ అని అనుకుంటూ ఉంటుంది వసు మనసులో రిషిని చూస్తూ. నువ్వు కొంచెం ఆగుతావా, నన్ను మాట్లాడనిస్తావా అని అంటాడు రిషి వసుని చూస్తూ మనసుతోనే వసుతో మాట్లాడుతూ. వసు కూడా రిషిని చూస్తూ మనసుతోనే సరే సరే మాట్లాడండి మాట్లాడండి అని అంటూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ మనసులతోనే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రిషి మీటింగ్ స్టార్ట్ చేస్తాడు. మనకి మెడికల్ హాస్పిటల్కి, మెడికల్ కాలేజ్కి కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్స్ వచ్చాయని మీ అందరికీ తెలుసు కదా అని అంటాడు రిషి. అవును సార్, మొన్న బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేసి మీరందరూ ఆ విషయాన్ని చెప్పారు కదా సార్, మేము మనందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం కదా అని అంటారు బోర్డ్ మెంబర్స్. అవును, అందరం చాలా సంతోషించాము, కానీ మనం అనుకున్నది సాధించాలి అంటే పనులు జరగాలి కదా. రిషి స్క్రీన్ ఆన్ చేసి స్క్రీన్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. మన క్యాంపస్లోనే ఈ ప్రాంతంలో మెడికల్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కోసం ఇదిగో ఈ ప్లేస్లో మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఈ ప్లేసెస్ అయితే చాలా బాగుంటాయని నాకు అనిపిస్తుంది. అందరికీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అవి కొంచెం దూరంగా ఉండడం వల్ల మన కాలేజ్కి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ కాలేజ్ యథావిధంగా రన్ చేసుకోవచ్చు. అక్కడ పనులు అవి జరుగుతూ ఉంటాయి, ఇక్కడ మన కాలేజ్ని మనం రన్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అటు కన్స్ట్రక్షన్ వర్క్స్కి, మన కాలేజ్ స్టూడెంట్స్కి, మన కాలేజ్ యాజమాన్యానికి, మన కాలేజ్ విధి నిర్వహణలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయని కాలేజ్కి అలాగే హాస్పిటల్కి ఆ సైట్స్ని నేను సెలెక్ట్ చేశాను. మీరేమంటారు? మీ ఉద్దేశం ఏమిటో నాకు తెలియచేయండి అని అంటాడు రిషి. మీరు ఏదైనా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తారు సార్, ఆ సైట్స్ చాలా బాగున్నాయి, మన విధి నిర్వహణకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాటినే ఫైనల్ చేద్దాం సార్ అని అంటారు బోర్డు మెంబర్స్. ఓకే, నా అభిప్రాయాన్ని గౌరవించి నా అనాలిసిస్ని పర్ఫెక్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు అని అంటాడు రిషి.
ఆ ప్లేసెస్ అయితే అన్నిటికీ సూటబుల్గా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. రిషి సార్ సెలక్షనే సెలెక్షన్, చాలా బాగా సెలెక్ట్ చేశారు కదా అని బోర్డు మెంబర్స్ అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత అందరూ సైలెంట్ అయిపోతారు. ఇంతకీ నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, త్వరలోనే ఒక మంచి రోజు చూసి భూమి పూజకి ఏర్పాట్లు చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను అని అంటాడు రిషి. త్వరలో అంటే ఎప్పుడు సార్ అని అంటారు బోర్డు మెంబర్స్. పంతులు గారితో మాట్లాడాను, పంతులు గారు రేపు ఒక మంచి ముహూర్తం ఉందని చెప్పారు, తర్వాత కూడా ఉంటాయని చెప్పారు. మన వీలుని బట్టి మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడే భూమి పూజకి ఏర్పాట్లు చేసుకోవచ్చు. మీ అందరూ ఏకాభిప్రాయంతో ఒక డేట్ చెప్తే ఆ డేట్నే మనం భూమి పూజ చేసుకుందాము, కన్స్ట్రక్షన్ని స్టార్ట్ చేద్దాము అని అంటాడు రిషి. సార్ మీరే ఫిక్స్ చేయండి సార్ అని అంటారు బోర్డు మెంబర్స్. అది కాదు, మీ అందరికీ వీలుండాలి కదా అని అంటాడు రిషి. సార్ మీరు ఏ డేట్ ఫిక్స్ చేసినా సరే మేము వస్తాం సార్ అని అంటారు బోర్డ్ మెంబర్స్. ఇంకా రిషి, మనం లేట్ చేయడం ఎందుకు, రేపే మంచి ముహూర్తం ఉందని చెప్పారు కాబట్టి రేపే ఫిక్స్ చేద్దాం అని అంటాడు రిషి. సార్ రేపు ఇంత తొందరగా అంటే అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకోవాలి కదా సార్ అని అంటారు బోర్డ్ మెంబర్స్. మీరు ఆ విషయాల గురించి ఆలోచించకండి, అవన్నీ నేను చూసుకుంటాను. రేపే ఫిక్స్ చేస్తున్నాను, భూమి పూజ చేసి కన్స్ట్రక్షన్ని స్టార్ట్ చేస్తున్నాం అని అంటాడు రిషి. ఓకే సార్ అని బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా తమ అంగీకారాన్ని తెలుపుతారు. వసు జగతి ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఏంటత్తయ్య మీ అబ్బాయి ఎలా ట్విస్ట్ ఇచ్చారు, ఇంత సడన్గా భూమి పూజ డేట్ ఫిక్స్ చేయడం ఏంటి అని అంటుంది వసు ఆశ్చర్యపోతూ. నాకు అదే అర్థం కావట్లేదు వసు, ఏదేమైనా నా కొడుకిచ్చిన సర్ప్రైజ్ బాగుంది కదా వసు అని అంటుంది జగతి వసుని చూస్తూ. ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు జగతి వసు. మీటింగ్ అయిపోతుంది, బోర్డు మెంబర్స్ అందరూ వెళ్ళిపోతారు. మీ ఇద్దరు ఇంకా ఇక్కడ ముచ్చట్లు పెడుతూనే ఉంటారా, ఇంటికేమైనా వస్తారా అని అంటాడు రిషి నవ్వుతూ. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.